క్రీస్తునందు ప్రియులైన మీకు ప్రియులారా, ఈరోజు దినాన్ని కీర్తన నూట మూడు ఐదో వచనం చూస్తే, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదొచ్చినట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరచెదను. అంటే మన బైబిల్లో దేవుడు చెప్తున్నాడు, ఈ రోజు దినాన్ని మీకు హృదయాన్నట మేలుతో తృప్తిపరుస్తాడు. అయితే పక్షిరాజుతో ఎందుకు పోల్చాడనంటే, పక్షిరాజులో ఉన్న ఒక ఐదు లక్షణాలు చూసినట్లయితే మీ జీవితాలను కూడా ఐదు లక్షణాలు ఎంతో మార్చివేస్తాయి ప్రియులారా. చూసినట్లయితే పక్షిరాజు అనగా ఏంటనంటే గ్రద్ద ప్రియులారా. గ్రద్ద ఏకాదృష్టి గలదై గురి దేని మీద అయితే పెడుతుందో దాని మీద పనిచేస్తుంది. ఎన్ని గాలివాన తుఫాన్లు వచ్చినా సరే అనుకునేది సాధిస్తుంది. అంతేకాకుండా గ్రద్ద ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటూ చాలా ఎత్తుకు ఎదుగుతుంది. అయితే ఒక గ్రద్ద ఎప్పుడు కూడా వేరే పక్షులతో కలిసి ఎగరదు, కానీ ఒంటరిగా ఎగురుతూ ఉంటది. అలాగే మీరు కూడా కొన్ని సమస్యలు జయించాలంటే ఒంటరిగా ఉండి మీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని ప్రార్థించి మీ సమస్యలను మీరు దేవునితో చెప్తూ వాటిని జయించేవారుగా ఉండడానికి అవకాశం ఉంది ప్రియులారా. గ్రద్ద తన పరిమితి కన్నా ఎక్కువగా పైకి ఎగురుతుంది. వర్షాలు పడినా సరే తను ఎగిరే విధానము ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ మేఘాలను చేరి వాతావరణం అంతా సమకూర్చుకున్నాక మళ్ళీ తన గమ్యం చేరుకుంటుంది. అలాగే మన జీవితాల్లో కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఎదిరించి నిలబడి వాటిని సాధించే విధంగా ఉండాలి. మరి ఐదో మాట చూస్తే గ్రద్ద వయసు సుమారుగా డెబ్బై సంవత్సరాల వరకు ఉంటుంది. కానీ నలభై సంవత్సరాలు వచ్చేసరికి దాని వెంట్రుకలు దట్టంగా పెరిగి తన శరీరం బరువెక్కి ఎగిరే శక్తి సన్నగిల్ల అయిపోయినప్పుడు ఆ సమయంలో అది నిస్సహాయంగా ఉంటుంది. ఆ సమయంలో సుమారుగా ఆరు నెలలు మృత్యువుతో పోరాడినట్టుగా తన వెంట్రుకలను ఊడబిక్కొని మరో ముప్పై ఏళ్ళు జీవితాన్ని సంపాదించుకోవడానికి అన్నిటినీ సమకూర్చుకొని తనకు తను మరలా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. అప్పుడు మరింత వేగంగా పైకి ఎగురుతుంది. కనుక మన జీవితాల్లో కూడా బలహీనతలను ఎదుర్కొనుటకు మీ సమస్యలు మీరు జయించడానికి జయించేవారుగా ఉండడానికి ఒక అవకాశమే ఉన్నది. కనుక ఈ విధముగా మీరు జయించి.